హాయ్ హలో అందరు ఎలా ఉన్నారు? ఇవాళ మేము మామిడికాయ పచ్చడి పెట్టుకుంటున్నాము. మా అక్కే ముక్కలు కొట్టింది. మా అక్క పెట్టు అక్క పచ్చడి అని అంటే వచ్చింది ఇవాళ. అక్క ఆయిల్ ప్యాకెట్ వేసింది, మొత్తం పోసేసింది. నేను అడుగుతున్నా రెండు ఆయిల్ ప్యాకెట్లు పడతాయి కదా అక్క, ఒక్కటే ఆయిల్ ప్యాకెట్ పోసినావు అని అంటే దానికి రీజన్ లాస్ట్లో చెప్తాను. ఆయిల్ అంతా వేడయ్యింది, ఎల్లిపాయలు వేసాము. ఇప్పుడు జీలకర్ర కూడా వేసింది. ఎల్లిపాయలు చిటపటాలాడుతున్నాయి. మేము కొన్ని పొట్టు తీయలేదు, అవి పేలుతాయేమో అనుకొని అక్క దూరంగా దూరంగా ఉండి వేస్తున్నది. ఇంకా స్టార్ట్, యుద్ధానికి సిద్ధం అన్నట్టు మేము ఇద్దరం కూర్చున్నాము. బేషన్ డబ్బాలో మామిడికాయ ముక్కలన్నీ వేసేసింది. తర్వాత ఆవాల పొడి, మెంతుల పొడి, జీలకర్ర పొడి ఫస్ట్ పట్టించింది. తర్వాత ఉప్పేసింది. మేము అంతా అందాదనే వేస్తున్నాము. అంటే ఏమి అంటే కొలతలు కానీ అలాంటివి ఏం పెట్టుకోలేదు. జస్ట్ మా అక్క ఇది ఇంత పడుతుంది, ఇది ఇంత పడుతుంది అని కలుపుకుంటా వేస్తుంది. ప్యాకెట్ కారం వేసింది. నేను కూడా వేయకపోతే మంచిగా ఉండదు కదా అని చెప్పి నేను కూడా ఒక చెయ్యి వేయాలని చెప్పి నేను కూడా కారం పొడి అంతా చల్లుతున్నాను. తర్వాత మా అక్క అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసేసింది. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అంతా వేసాక ఇప్పుడు మేము ఆయిల్ పోసేస్తాం. ఫస్ట్ ఏమన్నదంటే నా చేతులు మండుతాయి, ఉత్తి కారం కలిపితే కానీ గంట తీసుకురాపో అని అన్నది. కానీ గంటతోటి కలిపితే అంతగా పట్టదక్క, చేతితోటి కలుపు అని అంటే మండుతుంది అని అన్నది. కానీ మండినా పర్లేదు నువ్వు చేతితోటే కలుపు అని అంటే చేతితోటే కలిపింది, వేసి పెట్టేసింది. జాడికి బొట్టు పెడుతున్నాం మేము. మీలో ఎవరైనా పెడతారా అలా? నాకు కూడా తెలియదు. మా అక్క జాడికి బొట్టు పెట్టాలని ఈ సంవత్సరం మొత్తం నిల్వ ఉంటుంది కదా, మన దేవతలాగా పూజిస్తాము అని చెప్పి అని అన్నది. అందుకనే నేను జాడికి బొట్టు పెడుతున్నాను. మొ మొక్కింది మేము వీడియో తీయలేదండి, కానీ మా అక్క మొక్కింది పచ్చడి అంతా సంవత్సరం మొత్తం మంచిగా ఉండాలని చెప్పి ఫస్ట్ జాడీలు వేసేటప్పుడు మొక్కుకుంటే వేసింది. అలా మేము జాడి మొత్తం రింపేసాము. నేను ఆయిల్ గురించి లాస్ట్లో చెప్తానన్నాను కదా. మేము ఒక ప్యాకెట్ ఏమో వేడి చేసాము, వేడి చేసిన ప్యాకెట్ పోసాము. ఒక ప్యాకెట్ పచ్చి నూనె పోసాము. పచ్చి నూనె పోస్తే టేస్ట్ బాగా వస్తుంది. మనకు తెలిసిన ముచ్చటే కదా, లాస్ట్కి బేసన్లో అన్నం కలుపుకొని తింటే అది ఫీలింగే వేరు. అలా అని చెప్పి మేమందరం చేతులు చాపాం. మా పిల్లలు కలిపిందని చెప్పంగానే బయట ఆడుకునేట వాళ్ళందరూ వచ్చేసి నాకు కావాలి నాకు కావాలి అని చేతులు చాపుకుంటూ కూర్చున్నాము. కానీ ఆ రోజు టేస్ట్ ఎందుకో కొత్తగా వెరైటీగా అదొక డిఫరెంట్ ఫ్లేవర్ వస్తుంది. మా పిల్లలు కూడా చాలా బాగుంది అని తింటున్నారు. మా పచ్చడి ప్రాసెస్ అయితే టోటల్గా కంప్లీట్ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye friends, thank you so much.